హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome to Ammamma gari kuttumbam. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఉసిరికాయ ఉసిరికాయను మించిన ఔషధం లేదు కదండి. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఉసిరికాయలోని. మంచి సి విటమిన్. ఈ ఉసిరికాయతో పులిహోర అనేది చేసుకుంటే చాలా బాగుంటుందండి. కమ్మ కమ్మగా ఉంటుంది. కొంచెం చిన్న వగరు పులుపు కలిపి చాలా బాగుంటుందండి పులిహోర. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఏంటంటే రైస్ అనేది మనం ఉడకబెట్టుకొని రెడీగా పెట్టుకోవాలండి. రైస్ ఏంటంటే మరీ మెత్తగా అవ్వకూడదు పులిహోరకి, కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. అందులో ఏంటంటే కొంచెం సాల్టు, నూనె అనేది ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని రైస్ని బాగా కలుపుకోవాలండి. ముందే ఉప్పు కలుపుకొని నూనె కలుపుకుంటే బాగుంటుంది, అంటే విడివిడిగా వస్తుంది అనమాట. అలా కలుపుకొని పక్కన పెట్టాక స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టుకొని కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో ఏంటంటే వేరుశనగ పలుకులు, అలాగే జీడిపప్పు జీడిపప్పు వేరుశనగ పలుకులు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కదండి పులిహోర అనేది. కాబట్టి ఆ రెండు వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర. చిన్న జీలకర్ర వేస్తే బాగుంటుందండి పులిహోరలోని. అలాగే కొంచెం జీలకర్ర అనేది వేసి కొంచెం ఇవన్నీ పప్పులన్నీ బాగా దోరగా వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చుకొని వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత చిటపటలాడుతుంటాయి, బాగుంటుంది. అలాగే కరివేపాకు ఫ్రెష్గా ఒక రెబ్బ కరివేపాకు అనేది అలా తుంచి వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. అందులోనే ఒక అర స్పూను ఇంగువ, అలాగే కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని వేపుకోవాలి. అందులోనే ఉసిరికాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ ఉసిరికాయ పేస్ట్ అనేది ఎలా చేశాను అనేది ముందు వీడియోలో ఉసిరికాయ పచ్చడి అనే వీడియో పెట్టాను కదండి, ఆ పేస్టే ఈ పులిహోరలో వాడానమాట. నేను కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ ఆ పేస్ట్ అనేది వేసుకున్నాను. మనం ఎక్కువగా చేసుకుంటే ఒక రెండు మూడు స్పూన్స్ వేసుకుంటే మనకి అన్నంకంతా సరిపోతుంది అనమాట. అంటే ఎంత రైస్ అనేది తీసుకుంటే అన్ని స్పూన్స్ అనేవి మనం చూసుకొని వేసుకోవాలి. అలాగ అది కొంచెం వేగిన తర్వాత ఈ రైస్ వేసి బాగా కలుపుకోవాలండి.
ఈ రైస్ అంతా మొత్తం ఉసిరికాయ అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి లేదు అనుకుంటే ఉసిరికాయలు ఏంటంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాక అది వేసుకోవచ్చండి. కొంచెం ఉసిరికాయ ఏంటంటే వగరగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ అనేది ఆప్షనల్. ఇలా బాగుంటే ఇలా తినచ్చు, లేదు పుల్లగా కావాలి అనుకుంటే కొంచెం ఒక చిన్న నిమ్మకాయ అనేది పిండుకుంటే అరచెక్క బాగుంటుంది. పుల్ల పుల్లగా వగర వగరగా చాలా బాగుంటుందండి పులిహోర అనేది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో ఉసిరికాయ పులిహోర అనేది. చక్కగా జీడిపప్పులు, వేరుశనగ పలుకులు తగులుతూ ఉంటే చాలా సూపర్గా ఉంటుందండి పులిహోర అనేది. ఇలా ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఉసిరికాయని తినడం అనేది చాలా మంచిదండి. ఇలా పులిహోరనే కాకుండా పచ్చడి, అలాగా పప్పు ఏదన్నా మనకు నచ్చింది చేసుకొని ఉసిరికాయని తింటే చాలా మంచిది. ఒక్కసారి ఇలా పులిహోరలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ అనేవి తెలిస్తే ఉసిరికాయతోటి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.